స్థానిక కోటిలింగాల పేట రామాలయం అయ్యప్ప స్వాముల ఆధ్వర్యంలో భక్తి శ్రద్ధలతో గణపతి హోమాన్ని నిర్వహించారు. అయ్యప్ప స్వామి మాలాధారులతో పాటు స్థానిక భక్తులు పెద్ద ఎత్తున విచ్చేసి గణపతి హోమాన్ని సందర్శించుకున్నారు.
ప్రతి ఏటా ఇక్కడ రామాలయం వద్ద అయ్యప్ప స్వామి మాలధారణ చేసుకున్న భక్తులు ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. దీనిలో భాగంగా ఈ ఏడాది కూడా గణపతి హోమాన్ని వేద మంత్రాలతో ఘనంగా జరిపించారు. పరిసర ప్రాంతాలు వేద మంత్రాలతో మార్మోగాయి. తలాటం భువన శ్రీనివాస్ స్వామి 18వ పడి సందర్భంగా స్వాములందరూ ఆయన్ను ఘనంగా సన్మానించారు. గణపతి హోమం పూర్ణాహుతి అనంతరం 800 మంది భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. అయ్యప్ప స్వాములతో పాటు స్థానికులు కూడా విచ్చేసి ప్రసాదాన్ని స్వీకరించారు.
స్వాహా.
ఓం గణనాన్
గణపతి హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
గణపతి హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
గణపతయ ఇదం నమః. స్వాహ స్వాహ.
శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం
వశమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం
క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం స్వాహ స్వాహ. సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం
శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే
వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
వశమానయ స్వాహ స్వాహ.
ఓం జనం మే వశమానయ స్వాహ స్వాహ. హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం
క్లీం గ్లౌం గం గణపతయే వరవరద.
ఓం శ్రీం హ్రీం క్లీం స్వాహ స్వాహ.
జనం మే వశమానయ స్వాహ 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 స్వాహ. ఓం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం
క్లీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీ
ఓం హ్రీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే హ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః స్వాహ.
ఓం శ్రీ.